హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు ఎవరికైతే ఉన్నాయో వారందరికీ దిమ్మ తిరిగే ఒక పెద్ద షాకింగ్ న్యూస్ అండి. అది ఏంటి అంటే, ఇక నుండి రేషన్ అనేది మన ఇంటి వద్దకు రాదని చెప్పి ప్రతి ఒక్కరికి తెలిసింది. ఇకపోతే రేషన్ అనేది డోర్ డెలివరీ చేయరు, మనమే అక్కడికి వెళ్ళి తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇకపోతే ఇందులో కొంతమందికి మాత్రం డోర్ డెలివరీ అయితే జరుగుతుంది. అయితే అది ఎవరికి జరుగుతుంది అనేది మనం ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. ఇకపోతే తప్పకుండా ఈ కార్డు అనేది కంపల్సరీ అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. అలాగే రేషన్ కార్డు కొత్తగా అప్లై చేసుకోవాలి కనుక అనుకునేవారు ఎవరైతే ఉన్నారో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. రేషన్ కార్డులో ఏవైనా మార్పులు చేర్పులు చేయించుకోవాలి కనుక అనుకుంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక లేట్ చేయకుండా వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే మొట్టమొదటిసారిగా మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది, మీరే మొదటిసారిగా అయితే చూడవచ్చు. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క చిన్న అప్డేట్ వచ్చినా కూడా నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ ఒక దిమ్మ తిరిగే షాకింగ్ న్యూస్ అండి. రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి వాహనాల ద్వారా ఇంటి వద్దకైతే తెచ్చి డోర్ డెలివరీ అయితే చేసేవారండి. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ రేషన్ దగ్గరికి వెళ్ళి రేషన్ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అది కూడా ఈ డిసెంబర్ నెల నుండి అయితే మీరైతే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఓకేనా అండి. ఇకపోతే ఈ రేషన్ అనేది మీ ఊర్లో కానీ మరియు గ్రామంలో కానీ ఎక్కడైనా రేషన్ అంగడి కనుక ఉంటే అక్కడికి వెళ్ళి అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. తర్వాత చూసుకుంటే ఎవరికైతే అంగవైకల్యం కలిగిన వారు మరియు దీర్ఘకాలిక వ్యాధులు కలిగిన వారు ఉంటారో వారందరికీ రేషన్ అనేది ఇంటి దగ్గరికి వచ్చి ఈ ఈ రేషన్ అనేది ఇస్తారు. ఎందుకంటే వారందరూ రేషన్ దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి వారందరికీ రేషన్ అనేది ఇంటి వద్దకే తెచ్చి అయితే ఇస్తారు. మిగిలిన వారందరూ రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవాల్సి అయితే ఉంటుంది. ఇకపోతే ఈ రేషన్ షాప్ దగ్గరికి ఎందుకు వెళ్ళి తీసుకోవాలి, ఇంటి వద్దకే వచ్చి ఇవ్వచ్చు కదా అని చెప్పి మీకు వచ్చి ఒక డౌట్ అనేది వస్తుంది. ఆ డౌట్ ఏంటంటే, ప్రభుత్వం దగ్గరికి కొంతమంది ఫిర్యాదు అయితే చేశారండి. రేషన్ అనేది ఒకటి రెండు రోజులు మాత్రమే ఇస్తున్నారు, తర్వాత మాకు రేషన్ అనేది అందటం లేదని చెప్పి ప్రభుత్వానికి అయితే కొంతమంది అయితే తెలియజేశారు. ఇకపోతే రేషన్ అనేది కొన్ని రోజులు మాత్రమే ఇస్తున్నారు, తర్వాత అయితే ఇవ్వటం లేదు. అందుకని చెప్పి ప్రభుత్వం నిర్ణయించుకుంది ఏంటంటే ప్రతి ఒక్కరూ రేషన్ దగ్గరికి వెళ్ళి ఈ రేషన్ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుందని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ అయితే చేసింది.
ఇకపోతే కొత్త రేషన్ కార్డుకి సైట్ ఎప్పుడు ఓపెన్ అవుతుంది, ఎప్పటి నుండి అప్లై చేసుకోవాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఎవరైతే కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలి కనుక అనుకుంటున్నారో వారికి ముందుగా దీనికి అర్హతలు ఏమేమి ఉండాలి అనేది తెలుసుకోవాలి. మీకు గనక నాలుగు చక్రాల వాహనం అయితే ఉంటే మీకైతే రేషన్ రాదు. తరువాత చూసుకుంటే గవర్నమెంట్ ఉద్యోగము మరియు గవర్నమెంట్ నుంచి వచ్చే పెన్షన్ తీసుకున్న వారికి కూడా ఈ రేషన్ కార్డు అనేది రాదండి. తరువాత వార్షిక ఆదాయము పట్టణ ప్రాంతంలో ఒక లక్ష నలభై వేలు మరియు గ్రామీణ ప్రాంతంలో ఒక లక్ష ఇరవై వేలు అయితే ఉండాలి. రెండు లక్షల వరకు దీనికైతే పొడిగించడం అయితే జరిగింది. తర్వాత చూసుకుంటే రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలి ఏమి ఉండాలి అంటే క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ మరియు ఆధార్ కార్డు అయితే ఉండాలి అండి. ఈ డిసెంబర్ రెండవ తారీఖునైతే మీకైతే సైట్ అనేది ఓపెన్ అవుతుంది. మీరు అయితే రేషన్ కార్డుకి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. మరియు అంత్యోదయ కార్డు కనుక ఉంటే ముప్పై ఐదు కేజీల బియ్యం అనేది వారికైతే ఇస్తారు. ఇది ఎవరికి ఇస్తారు అనేది చూసుకుంటే వికలాంగులకు మరియు దీర్ఘకాలిక వ్యాధులకు, పేదరికం ఉన్న వారికి మాత్రమే ఈ అంత్యోదయ కార్డు అనేది ఇస్తారు. ఈ అంత్యోదయ కార్డు ఉంటేనే ఈ రేషన్ అనేది వారికైతే ముప్పై ఐదు కేజీలు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా అండి? నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.